హైదరాబాద్ రవీంద్ర భారతిలో శ్రీ వెంకటేశ కూచిపూడి అకాడమీ సమర్పణలో నాట్యగురువు కుబేరిని పర్యవేక్షణలో నర్తకి అనన్య పరసా తొలి ప్రదర్శననిచ్చి మెప్పించింది. నాట రాగం ఆదితాళంలో పొదిగిన శ్రీ గణపతి చలం అంశంతో విఘ్నరాజుకు ప్రణమిల్లుతూ ప్రదర్శనకు శుభారంభాన్ని పలికింది. పద్మశ్రీ శోభానాయుడు తీర్చిదిద్దిన స్వాగతం కృష్ణ అంశంలో శ్రీకృష్ణుడి లీలల్ని కళ్లకు కట్టింది. ధనశ్రీ థిల్లానతో ప్రదర్శనను ముగించింది. అమెరికాలో స్థిరపడి విద్యాభ్యాసం చేస్తున్న అనన్య పర్సా మన కళలను మర్చిపోకుండా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారని కార్యక్రమంలో పాల్గొన్న పలువురు ప్రముఖులు అభినందించారు.
శరణాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. పాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి
తొంత దిగిత తొంత దిగిత తొంత తొం.
శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ శిష్ట జన.